నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో గల సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో గజ్వేల్ ఐ ఆసుపత్రి డాక్టర్ మహేష్ విజయశ్రీ ఆధ్వర్యంలో ఉచిత కంటి శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో పాఠశాల విద్యార్థులకు, మహిళలకు, గజ్వేల్ పట్టణ ప్రజలకు కంటి వైద్య పరీక్షలు జరిపారు. కంటి వైద్య నిపుణులు మహేష్, విజయశ్రీలు మాట్లాడుతూ మానవ శరీరంలో అతి ముఖ్యమైనవి మన కళ్ళు అని, మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళలకు ఈ నెల మొత్తం కంటి వైద్య పరీక్షలు ఉచితంగా నిర్వహించబడతాయని డాక్టర్ మహేష్ తెలిపారు. సుమారు 60 మందికి కంటి వైద్య పరీక్షలు నిర్వహించి వారికి కళ్లద్దాలు మరియు కంటి ఆపరేషన్లకు సంబంధించి తగు సూచనలు చేశారు. గజ్వేల్ పట్టణానికి చెందిన అమరవాది మృణాలిని ఇటీవల ఏకంగా 5 గవర్నమెంట్ ఉద్యోగాలు సాధించినందుకు సరస్వతి శిశుమందిర్ కళాశాల ప్రిన్సిపాల్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని శాలువాతో సత్కరించారు. కళాశాల ప్రిన్సిపాల్ మాట్లాడుతూ కృషి ఉంటే మనుషులు ఋషులవుతారని అనడానికి మృణాలిని నిదర్శనమన్నారు. ఎంతో మంది మహిళలకు ఆదర్శంగా నిలుస్తుందని తెలిపారు. సరస్వతి శిశు మందిర్లో మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని గజ్వేల్ ఐ ఆసుపత్రి కంటి వైద్య నిపుణులు ఉచిత కంటి శిబిరం నిర్వహించినందుకు డాక్టర్లకు శాలువాతో సన్మానించి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సరస్వతి శిశు మందిర్ కరస్పాండెంట్ హరిణా పవన్, మహిళలు, గజ్వేల్ ఐ ఆసుపత్రి స్టాఫ్ అంకిత, రాజ్ కుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఏం లేదు మేడం, మీరు చెప్తారు కదా,
వాళ్ళదైతే ఫోన్ మంచిగా వస్తుంది సార్, మీరే వాడుకోవాలి.
అవకాశం ఇవ్వాలి,
అంతే కదా సార్, ఒకరికి ఇస్తుంటే.
R H R H C J J P K O S L B C J P L H K.
<laughs>
C Z H K.
1200 start అవుతాయి, 1200. దాన్ని బట్టి ఫ్రేమ్ మనకి కోటింగ్ కావాలా, కలర్ కావాలా, దాన్ని బట్టి ఉంటాయి.
B S O R T.
దానికి ఏదైనా machine 12 నుంచి స్టార్ట్ అవుతుంది మొత్తం. Including ఫ్రేమ్తోనే 12 ఉంటుంది, 18 ఉంటుంది, 3000 ఉంటాయి. మనకి మన ఇష్టం వచ్చినట్టు.
Z D H O K.
అద్దాలు కూడా ఇంక్లూడింగ్ కావాలి, 500.
Members very very important. Good good job. నాకు చాలా సపోర్ట్ వాళ్ళు. All the best, bright future ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ happy Women's Day once again. Thank you, thank you అమ్మా.
నెక్స్ట్ మళ్ళీ.
నాకు దొరకట్లేదు కెమెరా. ఓకే.
రీసెంట్గా విడుదల చేసినటువంటి తెలంగాణ గవర్నమెంట్ పబ్లిక్ ఎగ్జామ్స్లలో 5 పోస్టులకి ఎన్నికైనటువంటి మన గజ్వేల్ బిడ్డ అందరికీ గర్వకారణం. ఈ అమ్మాయిని చూస్తే ఏమి సాధించలేము అనుకునే వాళ్ళకి ఒక నిదర్శనంగా నిలబడింది. తనని సన్మానించుకోవడం అంటే సరస్వతీదేవిని సాక్షాత్తుగా సన్మానించుకున్నట్టుగానే భావిస్తూ ఆ అమ్మాయికి చిరు సత్కారం. మృణాలిని, చిరంజీవి మృణాలిని. 5 పోస్టులు ఏమేమి చెప్పాలి?
ట్యూషన్ పంపించవచ్చా?
స్కూల్ నాది. యాక్చువల్గా చెప్పాలంటే ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్లో పూరు, కానీ వాళ్ళు పిలిచిన వెంటనే మంచి మనసుతో వచ్చినటువంటి దంపతులకి భగవంతుడు రేపు శివరాత్రి సందర్భంగా ఎల్లవేళలా వాళ్ళ ఎందు ఉండాలని, ఇలాంటి మంచి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ చేస్తూ ప్రజలందరికీ చేరువ అవ్వాలని కోరుకుంటూ happy Women's Day madam. Thank you so much. ఏంటంటే ఒక పురుషుడి వెనకాల స్త్రీ ఉంటుంది అనడానికి సాక్షాత్తు నిదర్శనం అనమాట. అందుకని మీకు ఈ విధంగా చిన్న సన్మానం.
సార్.
చాలా చాలా thank you madam. ఇలా ఫ్యూచర్లో ఏమున్నా
Available, please.
Do call us.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ మహేష్ అండి. నేను గజ్వేల్ ఐ హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు శిశు మందిర్లో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించినాము. దీంట్లో మొత్తం 59 మందిని చెకప్ చేశాము. దాంట్లో కొందరికి అద్దాలు, కొందరికి డ్రాప్స్ అవసరం ఉంది. వాళ్ళకి మళ్ళీ రిఫర్ చేస్తున్నాం హాస్పిటల్కి. ఈ అవకాశం కల్పించిన మేడం గారికి చాలా ధన్యవాదాలు. అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉచితంగా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఈ నెల మొత్తం కూడా మనం అందరికీ, మహిళలందరికీ కూడా ఫ్రీ చెకప్ కూడా చేయగలుగుతాం. అందరు రండి.
సంతోషం.
సో ఐస్ని ఎంత మనం మంచి కాపాడుకుంటే అంత మంచి మన లైఫ్ ఉంటుంది. మన చదువు అయినా సరే, మన ఫ్యూచర్ మొత్తం డిపెండెంట్ అయి ఉంటుంది. సో ఏ ఇష్యూస్ ఉన్నా సరే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకోండి. సో మా హాస్పిటల్లో ఈరోజు మేము I camp చేసాము, ఫ్రీ I camp శిశు మందిర్ విద్యాలయంలో. సో మాకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా ఎవరికైనా అవసరం ఉన్నా మా దగ్గరికి రావచ్చు. మా హాస్పిటల్ కోర్టుకి ఎదురుగా ఉంటుందండి, మెజిస్ట్రేట్ కోర్ట్, గజ్వేల్ ఐ హాస్పిటల్ మా హాస్పిటల్ పేరు. ఎవరికి అవసరం ఉన్నా రావచ్చు. Thank you.
Shivaratri శుభాకాంక్షలు. అలాగే మహిళా దినోత్సవం సందర్భంగా మా పాఠశాల శ్రీ సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం గజ్వేల్లో ఉన్నటువంటి ఈ పాఠశాలలో ఉచితంగా కంటి వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది డాక్టర్ గారి సౌజన్యంతో. దీనికి మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. మా పేరెంట్స్ కాకుండా స్టూడెంట్స్ మరియు ఇతర ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్నారు. దీనికి అవకాశం కల్పించినటువంటి డాక్టర్ గారికి మరీ మరీ కృతజ్ఞతలు, వారి దంపతులకి అండ్ వాళ్ళ స్టాఫ్ అందరికీ కూడా thanks చెప్తున్నాను.